గోకులం సిగ్నేచర్ జ్యువెలర్స్ కొత్త షోరూం ప్రారంభోత్సవం ఆదివారం అంగరంగ వైభవంగా జరిగింది. కూకట్పల్లిలోని నెక్సస్ మాల్ ఎదురుగా ఉన్న వాసవి శ్రీ శ్రీ సిగ్నేచర్ లో గోకులం సిగ్నేచర్ జ్యువెలర్స్ సరికొత్త షోరూమ్ ను హీరోయిన్ కాజల్ అగర్వాల్ చేతుల మీదుగా ప్రారంభించారు. తెనాలికి గర్వకారణమైన గోకులం సిగ్నేచర్ జ్యువెలర్స్ ఇప్పుడు హైదరాబాద్ లోకి గ్రాండ్ ఎంట్రీ ఇవ్వడం ఆనందంగా ఉందని నిర్వాహకులు పొత్తూరి సుబ్బారావు, శ్రీమతి పొత్తూరి లలిత కుమారి మరియు బాబురావు అన్నారు. భారతీయ మహిళల స్కిన్ టోన్ కు తగ్గట్టుగా సిల్వర్ లో సరికొత్త అధ్యాయానికి నాంది పలికారు. ఈ ప్రారంభోత్సవ వేడుక సందర్భంగా మోస్ట్ హ్యాపెనింగ్ హీరోయిన్ కాజల్ అగర్వాల్ మాట్లాడుతూ, గోకులం signature jeweller showroom silver jewellery, lab grown diamond, వివాహ వేడుకలు మరియు అన్ని సందర్భాలకు ప్రత్యేక కలెక్షన్స్ ఉన్నాయి. డైమండ్ సెట్ ను ధరించి చూసినప్పుడు చాలా బాగుంది అని తెలిపారు.